Dhaaga Singh నుంచి యుగంధర్.
నమస్తే సార్, చెప్పండి సార్.
నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నా సార్, చెప్పండి సార్.
ఓకే, వచ్చినాయా t-shirts డెలివరీ వచ్చినాయా అండి?
వచ్చినాయి సార్, వచ్చినా sir. Thank you very much sir. Okay sir.
Okay okay. So అంటే మీ ఎంతమందికి అందరికి పనిచేశారా?
ఇచ్చినాం సార్, ఇచ్చినాము.
ఓకే ఓకే, మీకు నచ్చిందా? అంటే మీకు కావాల్సినట్టుగా వచ్చిందా
Okay okay sir, okay sir.
Quality?
అవసరమైతే మళ్ళీ చెప్తాం సార్.
అయ్యో తప్పకుండా. మీరే కాదు సార్, మీ ఊర్లో కూడా ఇంకా వేరే వాళ్ళు వచ్చి చాలా బిజినెస్లు ఉంటాయి కదా. సో చాలా చిన్న బిజినెస్లకి ఏంటంటే మనం ఇలా టీషర్ట్లు వేసుకొని వాళ్ళ మెంబర్స్ కానీ ఎంప్లాయీస్ కానీ అటు ఇటు తిరుగుతూ ఉంటే బ్రాండింగ్ అవుతుంది.
అవును సార్,
సో మీరు మీ సర్కిల్లో ఎవరున్నా కానీ వాళ్ళకి మన నెంబర్ ఇచ్చి మన వెబ్సైట్ ఇవ్వండి.
ఓకే సార్, చెప్తా sir. Thank you sir, thank you.
okay, quality నచ్చిందా మీకు?
ఓకే సార్, ఇంతకుముందు తెప్పించుకున్నా సార్ నేను.
ఓ ఓకే, ఇంతకుముందు ఆల్రెడీ కొన్నారా మన దగ్గర?
వాళ్ళు కొన్నాను నేను.
ఓకే,
మొన్న సాటర్డే అట్లా చూస్తుంటే ఇక్కడ లోకల్ అడిగితే ఏదో అంతే, ఇక కొద్దిగా మీ దగ్గర నుంచి తక్కువ అయ్యింది.
ఏమైంది అంటే లోకల్ అడిగితే ప్రాబ్లం ఏంటంటే ప్రైజింగా లేకపోతే క్వాలిటీయా?
వాడు క్లాత్ లేదు, సగమే కొందరికి ఉంది, అది అని కథ అయిపోయా.
ఓకే ఓకే ఓకే, అంటే అవైలబిలిటీ సరిగ్గా లేదు.
ఇంకా అదే 350 అట్లా ఏమన్నా, ఇంక మీరు ఏదో 450 అంది.
అదేలేండి,
ఓకేలే, మనకి పెద్ద ఇష్యూ ఏం కాదు అది.
రైట్,
Okay sir, thank you sir.
thank you అండి, thank.